Lok Sabha ఎన్నికల వేళ రిజర్వేషన్ల చుట్టూ కూడా ఒక వివాదం నడుస్తూ ఉంది. ముస్లింలకు మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్, ఇండి కూటమి హామీలు ఇస్తూ ముందుకు పోతూ ఉంటే ఇది చాలా తప్పు, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి హామీ, మతపరమైనటువంటి హామీలు న్యాయ సమీక్ష ముందు నిలబడవు. ఎస్సీ, ఎస్టీ అణగారినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లను కొల్లగొట్టి ఒక మతానికి ప్రత్యేకించి కేటాయించటం అనేది నిజంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది, జాతికి చేసే ద్రోహం అవుతుంది అని చెప్పి కుండబద్దలు కొడుతోంది బీజేపీ. దీని నడుమనే అటు ఇటుగా పోటాపోటీ ఎన్నికల ప్రచార హోరు కొనసాగుతోంది. ఇంకొంతకాలం మనం దీన్ని భరించాల్సిన అవసరం కూడా ఉంది. దీనిలో వాస్తవం ఏంటి? ఎవరు దేశానుకూలంగా మాట్లాడుతున్నారు, ఆ విధమైన హామీలు ఇస్తున్నారు, ఎవరు దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారు అనేది ప్రజల యొక్క విచక్షణ మీద, వారు వేసే ఓటు మీద ఆధారపడి ఉంటుంది. అయితే తాజాగా ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి భారతదేశ జనాభా గురించి కొన్ని అధ్యయన వివరాల్ని వెల్లడించింది. ఈ మేరకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అంటే 1950 తరువాత నుంచి 2015 వరకు దేశంలో మతాల వారీగా జనాభాను గనక పరిశీలిస్తే హిందువుల్లో తగ్గుదల ఉంటే ముస్లింలలో గణనీయమైన పెరుగుదల ఉంది అనే విషయాన్ని వెల్లడి చేయటం సంచలనంగా మారింది. ఇప్పటికీ హిందువులే మెజారిటీ అయినప్పటికీ గతంతో పోలిస్తే 7.81% తగ్గిందట హిందూ జనాభా. 7.81% అంటే 2015 నాటికి దేశంలో హిందూ జనాభా 78.06%గా ఉంది. ఇదే 1950లో అయితే 85%గా ఉండేది అని పిఎం ఆర్థిక సలహా మండలి అధ్యయనం చెబుతోంది. అనగా 2015కి 78.06% అంటే 2024కి ఇంకెంత పర్సంటేజ్ హిందువుల్లో తగ్గి ఉంటుంది అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం. మరి హిందువులు ఏమవుతున్నారు, ఎక్కడికి పోతున్నారు అంటే దీనికి గల కారణాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుంటూ పోతే ఈ వీడియో నిడివి కూడా సరిపోదు. అండ్ కొంతమందికి ఆ నిజాలను యాక్సెప్ట్ చేసే ధైర్యం కూడా ఉండదు. బట్ వాటన్నింటి మీద కూడా మనం మాట్లాడదాం ఓపెన్గా ఈ నివేదికను బేస్ చేసుకుని. ఓవరాల్గా ప్రకటించినటువంటి విషయాలను ఆధారంగా చేసుకుంటే 1950 నుంచి 2015 మధ్య ముస్లిం జనాభా భారీగా పెరిగినట్లుగా ప్రకటించారు. ఏకంగా 43.15% పెరుగుదల నమోదైంది ముస్లిం జనాభాకు సంబంధించి. ఇలా జెట్ స్పీడ్తో పెరుగుతున్న ముస్లిం జనాభా ప్రస్తుతం దేశ జనాభాలో 14.09% పెరిగింది. అంటే గతంలో కంటే ప్రస్తుతం భారతదేశంలో ముస్లింల సంఖ్య అధికమని పిఎం ఆర్థిక సలహా మండలి లెక్కలు చెబుతూ ఉన్నాయి. అటు దేశంలో క్రిస్టియన్ జనాభా కూడా పెరుగుతోందని 5.4% పెరుగుదలతో మొత్తం జనాభాలో 2.36% చేరుకున్నట్లుగా కూడా నివేదిక తెలుస్తోంది. ఇదంతా గుర్తుపెట్టుకోండి, 2015 వరకే.
సిక్కులు, బుద్ధిస్టుల జనాభా కూడా పెరుగుతోందని తెలుస్తోంది. ఎక్సెప్ట్ హిందువులు అందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. 2015 నాటికి దేశ జనాభాలో సిక్కులు 1.85% మరియు బుద్ధిస్టులు 0.81% చేరుకున్నారు. ఇక హిందువుల మాదిరిగానే జైనులు, పార్సీల జనాభా మాత్రం తగ్గుతూ వస్తోంది. దేశ జనాభాలో జైనులు 0.36%, పార్సీలు 0.004% చేరుకున్నారు. ఇలా 1950 నుంచి 2015 వరకు కొన్ని మతాల జనాభా తగ్గితే మరికొన్ని మతాల జనాభా పెరుగుతూ వస్తోందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అధ్యయనం తేల్చింది. అయితే కేవలం భారతదేశంలోనే కాదు, చుట్టుపక్కల దేశాల్లో కూడా జనాభా పెరుగుదలను పరిశీలించినట్లుగా PM ఆర్థిక సలహా మండలి తెలిపింది. ఈ క్రమంలోనే ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో మైనారిటీలు చాలా సురక్షితంగా ఉన్నారని, గతంతో పోలిస్తే మరింత అభివృద్ధి చెందినట్లుగా డేటా సూచిస్తోంది. ఇదే సమయంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలలో మెజారిటీ ప్రజల జనాభా శాతం పెరుగుతూ ఉంటే మైనారిటీ శాతం తగ్గుతూ వచ్చిందన్నారు. పూర్తి డిఫరెంట్ ఓరియంటేషన్ అండ్ లెక్కలు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అంటే ఆ దేశంలో మైనారిటీలకు రక్షణ లేదు అనేది ఇక్కడ స్పష్టమవుతున్న విషయం. వారి పరిస్థితి దారుణంగా ఉందని ఈ అధ్యయనం కూడా వెల్లడి చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మాత్రం మెజారిటీ జనాభాలో తగ్గుదల కనిపిస్తోంది. మెజారిటీ మతాల జనాభాలో సుమారుగా 22% తగ్గుదల కనిపిస్తోందని PM సలహా మండలి వెల్లడించింది. అయితే మెజారిటీ మతాల జనాభా పెరుగుదల కలిగినటువంటి వాటిలో ముస్లిం, క్రిస్టియన్ దేశాలే ఎక్కువగా ఉన్నాయట. ఇదే సమయంలో మెజారిటీ మతాల జనాభా తగ్గుదల కలిగిన దేశాల్లో మాత్రం ముస్లిం, క్రిస్టియన్ దేశాలు కేవలం 1-2 మాత్రమే ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ముస్లిం, క్రిస్టియన్ జనాభా పెరుగుతోందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అధ్యయనం చెబుతున్న సత్యాలు. అయితే కేంద్రం విడుదల చేసిన ఈ నివేదిక పైన విపక్షాలు మండిపడుతూ ఉన్నాయి. ఎన్నికల ముందు ఈ టైంలో అసలు జనగణన అనేది చేపట్టలేదు కదా, ఇవన్నీ ఎందుకు విడుదల చేశారు, మీ యొక్క ఆంతర్యం ఏమిటి అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. What ever it may be, ఇక్కడ గ్రహించాల్సిన సత్యం ఏంటంటే విపక్షాల మాట వినకుండా హిందువుల సంఖ్య తగ్గుతోంది. మతం మారుస్తున్నారా, లేకపోతే ఫెర్టిలిటీ రేటు తగ్గుతోందా, ఒకరు ముద్దు రెండు వద్దు మూడు హద్దు అనే రూల్ కేవలం హిందువులు మాత్రమే పాటిస్తున్నారా, లేక ఇతర దేశాల నుంచి అక్రమంగా వలసలు పెరిగాయా, మిషనరీస్ అన్నీ కూడా బాగా యాక్టివ్ అయ్యి తమ మత ప్రచార ప్రాపగండాను పెంచుకుంటున్నాయా, ఇలా చాలా అంశాలు మనకి సందేహాలను కలిగిస్తూ ఉన్నాయి. ప్రపంచ దేశాలు ఏమన్నా తీసుకోండి, అక్కడ ఏ మతం మెజారిటీగా ఉన్నా కూడా మిగతా మతాలు అణచివేయబడుతూ ఉన్నాయి. కానీ భారతదేశంలో హిందూ ధర్మం మెజారిటీగా ఉన్నప్పుడు మిగతా మతాలు విలసిల్లుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. దాని అర్థమే హిందూ ధర్మం యొక్క ఔన్నత్యం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అటువంటి హిందూ ధర్మంపై హిందూ మతం పేరిట చేస్తున్నటువంటి దాడుల్ని ఖండించాలని ఇప్పటికైనా హిందువులు మేల్కొని సెక్యులరిజం అనే ఒక ముసుగు తీసి నిద్రాణంలో ఉన్నటువంటి ఆ బుర్రను కాస్త తట్టి లేపి చైతన్యంతో ముందుకు కదిలి భారతీయుల్ని ఐక్యం చేసేలాగా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సమానముగా అభివృద్ధి చెందేలాగా ఎలా ముందడుగు వేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే, ఎలాంటి థాట్ ప్రాసెస్ మనం అవలంబిస్తే ఇవన్నీ జరుగుతాయి అనే విషయాలపైన సమగ్రమైనటువంటి చర్చలు కూడా జరగాలి అని కోరుకుంటూ మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.